నీ మొగుడు వస్తాడు, నీ మెల్ల మూడు ముళ్ళు వేస్తాడని తెగ ఎదురు చూస్తున్నట్టున్నావు నందిని.
ఏయ్, ఎవరు నువ్వు?
నేనెవరో నీకు తెలియదు, కానీ నా పేరు వినే ఉంటావు. నా పేరు రుద్రనాగు.
నాకు
ఏ రుద్రనాగులే. నీ మొగుడుతో పెళ్లి, నాతో శోభను ఎలా ఉంది? ఒక టికెట్ పై రెండు సినిమాలు. నీ లెక్క వన్ షాట్ టూ బార్స్, నా లెక్క ఒక దెబ్బకు రెండు పెట్టలు, ఒకటి నువ్వు, రెండు వాడు. ఏమంటావు మేడం?
ఏమంటానా, ఈ పలనాటి గడ్డ మీద మగ మాంసాలు పుట్టిన ఈ గడ్డ మీద నీకు నీలాంటి పాపాత్ములకు బతికే అర్హత లేదు అంటాను. నా భర్త నడుం బిగించి కొదమ సింహమై నీ అంతు చూస్తాడు అంటాను.
అలాగా అయితే వాడు వచ్చేటప్పుడు నీ పరుగులతో పండుగ చేసుకుంటా. చెయ్యి వేస్తే మర్చిపోయే టింగు రంగుల వయ్యారి నిన్ను ఒక్కసారి రుచి చూసి వదిలేస్తా.
ఆగు, నా దగ్గరికి వస్తే నా ప్రాణాన్నైనా తీసుకుంటాడు, కానీ నీకు మాత్రం దక్కను.
అయ్యో నందిని, ఐదు నిమిషాల సుఖం కోసం ప్రాణాలెందుకు చేసుకుంటావు? నా మాట విని నా కౌగిల్లో కరిగిపో.
నా సంగతి నీకు పూర్తిగా తెలీదు.
నందిని, మర్యాదగా నేను చెప్పేది విను. నీ మీద చెయ్యి వేయను, కొంగులాగను, కళ్ళు పట్టుకోను, కానీ కానీ రేప్ చేస్తా.
ఆడదంటే అబల కాదు, హాతి పరాశక్తి.
నందిని, మర్యాదగా నాగరిది ఎలా ఉందో నాకు చెప్పు. నిన్ను ప్రాణాలతో వదిలి పెడతా. మర్యాదగా చెప్పమ్మా బొమ్మ అని చెప్పు.
ఏయ్, కాటమరాయుడి కత్తికి నువ్వు బలవ్వక తప్పదు.
మర్యాదగా నా మాట వింటే ఆపద్బంధువుగా ఆదుకుంటా. కాదు కూడదని మారం చేస్తే పశువులా మారి రాక్షసులా మారి నిన్ను ఆనంద నా దాని ముందు అనువనున అనువనువున అనుభవిస్తా. నీ లోపల వచ్చేలోపు నిన్ను మానవంగా చేస్తా.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో.
అన్నా, మేము కూడా పార్టిసిపేట్ చేస్తే చాలా బాగుండిద్ది అనుకుంటా.
అవును తమ్ముడు, అందుకేగా మిమ్మల్ని రమ్మంది. మా టైగర్ ఎక్కడ?
వస్తున్నాడు వస్తున్నాడు అన్న.
రై, మీరు అసలు మనుషులా?
తమ్ముడు కాదు, టైగర్, బుల్లెట్, రాకేష్, మనమందరం కలిసి ఆ కాటమరాయుడు పొగరం అంటే దీన్ని చంపైనా సరే ఆ నాగనిధిని సొంతం చేసుకోవాలి. కమాన్, పండుగ చేసుకుంటా.
ఒక్క ఆడదాని కోసం పాకులాడుతున్నారే, మీరు నాశనం అయిపోతారా? సర్వనాశనం అయిపోతారు.
మానభంగ మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. పుడుతూనే పాలకేర్చి పుట్టి సంపాలకేర్చి పెరిగి పెద్ద కాగానే ముద్దు మురిపాలకేర్చి తనువైనా పోసుకున్న తనయులు మీరు. మగసిరితో బ్రతకలేక కీచకులై, ముగిల కామనేచకులై, స్త్రీ జాతిని అవమానించి మీ అమ్మల కన్యంతో మీ అక్కల రక్తంతో రంగరించి రాసున్న ఈనాడే మీకోసం మరో మహాభారతం ఆరవ వేదం. మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. కన్న మహాపాపానికి ఆడది తల్లిగా మారి నీ కండలు పెంచినది గుండెలతో కాదా?
ఎర్రని తన రక్తాన్ని తెల్లని నెత్తురు చేసి పెంచుకున్న తల్లి ఒక ఆడదని మరిచారా? కనపడలేదా అక్కడ పాపలుగా నీ చరిత్ర? ఏనాడు నీరేసిన లేత పెదవి ముద్ర? ప్రతి భారత సతి మానం చంద్రమతి మాంగళ్యం మర్మస్థానం కాదది నీ జన్మస్థానం. మానవతకి మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే, మానవ రూపంలోనే దానవులై పెరిగితే, సభ్యతకి సంస్కృతికి సమాధులే కరిగితే, కన్నులుండి చూడలేని ధృతరాష్ట్రుల పాలనలో, భర్త నుండి విధవైన ద్రౌపది ఆక్రందనలో, నవశక్తులు యువశక్తులు నిర్వీర్యం అవుతుంటే, ఏమైపోతుంది సభ్య సమాజం? ఏమైపోతుంది మానవ ధర్మం? ఏమైపోతుంది ఈ భారతదేశం? మన భారతదేశం, మన భారతదేశం.
ఇప్పటికైనా నిధులు చెప్తావా లేదా?
కుక్క, నువ్వు ఇంతకన్నా నన్ను ఏం చేయలేవు. నా ప్రాణమైన అర్పిస్తాను, కానీ ఆ నిధి మాత్రం మీలాంటి వాళ్ళ చేతికి దక్కనివ్వను.
అయితే ఇక నీతో నాకు పని అంటే నీ మొగుడికి చెప్పు, నీ రుద్రనాకు ఎదురు తిరిగితే ఎవరికైనా ఎవరికైనా ఇదే గతి పడుతుంది. వాడికి చెప్పు, తల దించుకుని బతకమని రుద్రనాకు ముందు వస్తా.
రాయుడు అయిపోయిందిరా నీ పని. నన్నే అవమానపరుస్తాడా కాటమరాయుడు? రమ్మను.
నందిని, నందిని, ఏం జరిగింది నందిని? తీసుకెళ్ళి నిన్ను రక్షించుకుంటాను.
కర్మభూమిలో చూసిన మోపువా విరిసి విరియని ఓ చిరునవ్వ కన్నులాశలు నీరై కన్నులాశలు నీరై కారక కామాదులకి బలి అయిపోయావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా విరిసే విరియని ఓ చిరునవ్వ కన్నులాశలు నీరై మారక కామాదులకి బలి అయిపోయావా.